ప్రముఖ సినీ నటి శ్రీమతి సంగీత గారి ప్రారంభించారు. ఐవీఎఫ్ చికిత్సలో ఇరవై ఐదు శాతం భారీ discount, free doctor consultation, free ultrasound scan. Forty nine అంటే సంతానం, ఫోర్టీ నైన్ అంటే సంతోషం.
అటు కేటీఆర్ జన్వాడ ఫామ్ హౌస్ కానీ, మల్లారెడ్డి యూనివర్సిటీ కానీ, అనురాగ్ యూనివర్సిటీ వైపు హైడ్రా వెళ్ళే అవకాశం ఉందని మీరు అనుకుంటున్నారా?
లేదు, ప్రత్యేకంగా చెప్పింది కూడా రంగనాథన్ గారు, హైడ్రా ఇట్లా మైక్ వీడియో, హైడ్రా ఫస్ట్ చెర్లు ఉన్నది కూలగొడతాము, తర్వాత ఎఫ్ఆర్ఎల్ ఉన్నది కూలగొడతాము, తర్వాత బఫర్ జోన్లు ఉన్నది కూలగొడతాము. నాకు తెలుసు కే జన్వాడ నేను పోయినాము, నేను కూడా పోయినాము, ఎన్నోసార్లు పోయినాము. అయితే అది ఎఫ్ఆర్ఎల్లో లేదు, బఫర్ జోన్లో లేదు.
ఓకే
కానీ దానికి రెండు లోపాలు ఉన్నాయి. ఒకటేమో జియో ట్రిపుల్ వన్ ఉంది, ప్రత్యేకంగా రంగనాథన్ గారు చెప్పిండ్రు జియో ట్రిపుల్ వన్ ఇప్పుడు ఇప్పుడు చూస్తలేము, తర్వాత చూస్తుండొచ్చు అని అన్నారు. కానీ ఇప్పుడు జియో ట్రిపుల్ వన్ చూస్తలేదు. అండ్ ఆయన వేరే రాజకీయ కక్ష కొరకు మేము ఆయన కూలగొట్టాము, అక్కడ జియో ట్రిపుల్ వన్ అన్ని కూలగొడితే దాంట్లో ఇది కూలగొడతామని ప్రత్యేకంగా చెప్పిండు. అయితే నేను ఒకటేమో జియో ట్రిపుల్ వన్, ఇంకోటేమో అది వాటర్ ఛానల్ మీద కట్టిండ్రు, అది వాగు అనమాట, చిన్న వాగు, ఆ వాగు పాయ, అది నోటిఫైడ్ వా దాని మీద కట్టిండ్రు. అది వంక పెట్టుకొని కూలగొట్టవచ్చు. ఒకవేళ ఆ గేట్ అయితే తప్పక అక్కడనే ఉన్నది, అది ఉంటే కూలగొట్టవచ్చు.
ఓకే
కానీ ఇప్పుడు చేస్తలేదన్న, only they are focusing on F R L, చెరువు లోపల ఉన్నది, తర్వాత బఫర్ జోన్లోనే కూలగొడుతుంది, అది లేదు.
ఓకే అంటే ఇంకా హైదరాబాద్లో ఇంకా ఎన్ని చెరువులు ఆక్రమణకు గురయ్యాయని మీరు పసిగట్టినారా ఏమైనా?
ప్రతి చెరువు ఆక్రమం చే చేయని చెరువు నాకు చూపెట్టండి.
ఓకే
ప్రతి చెరువు అయింది. ఈ రెండు వేల ఎనిమిది వందల యాభై ఏడు చెరువులలో ప్రతి ఒక్క చెరువు అయింది, దాంట్లో అనుమానం ఏం లేదు. నాకు లేనిది చూపెట్టండి. ఇన్ఫ్యాక్ట్ ఇది కూడా మన దుర్గం చెరువు ఇవన్నీ అన్నీ కూడా ప్రతి చెరువు అయింది.
ఓకే ఇప్పుడు హైడ్రా ఆఫీస్ కూడా ఎఫ్ఎల్టీ పరిధిలో ఉందంటారా, బఫర్ జోన్ పరిధిలో ఉందంటారా? నెక్లెస్ రోడ్ కూడా బఫర్ జోన్ పరిధిలో ఉందని మీరు అనుకుంటున్నారా?
Necklace Road is a public community. ఎన్నో చెరువుల నుంచి రైల్వే ట్రాక్ పోయినాయి. నిన్న అమ్మపూర్ చెరువు తొక్కల శ్రీనివాస్ ఉన్నాయి కదా, ఆ నుంచి రెండు రైల్వే ట్రాక్లు, రెండు రైల్వే ట్రాక్ల మధ్యలో నిలిచిన నీళ్ళు ఇవి.
ఓకే
అయితే అవి పబ్లిక్ కన్వీనియన్స్ చేయవచ్చు, రిజర్వ్ ఫారెస్ట్లో కూడా చేయవచ్చు. దాంట్లో కాంపన్సేట్ అడవులు అడవులు కూడా పర్యావరణకు లాభం కదా. అయితే రిజర్వ్ ఫారెస్ట్లో చట్టం ఉంది ఏంటంటే కాంపన్సేటరీ అఫారెస్టేషన్ అని. నాకు ఈ ఈడ రోడ్డు కడుతున్నా, హైవే కడుతున్నా, అయితే హైవేకి వంద ఎకరాలు పోతాయి. అయితే పక్కకు ఇంకా నార్మల్ వంద గవర్నమెంట్ ల్యాండ్ ఇచ్చి దాన్ని అఫారెస్టేషన్ చేయాలి, చెట్లు పెట్టి దాన్ని అడవి చేయాలి. లేకుంటే ఓ ఇండస్ట్రీస్కి ఇచ్చింది అనుకోండి. లేకుంటే ఇప్పుడు మన తెలంగాణలో యురేనియం దొరుకుతుంది, యురేనియం మైనింగ్ అవుతుంది. అయితే యురేనియం ఇక్కడ మన శ్రీశైలం దగ్గరనే నల్గొండలో ఉంటుంది. యురేనియం మైన్ కిట్ ఇస్తే ఆ చిన్న ఇది పాడవుతుంది కదా, అయితే దాన్ని వేరే జాగిచ్చి దాన్ని కాంప క్యాంపా అంటే కాంపల్సరీ అఫారెస్ట్రేషన్ అట్లున్నది. దీన్ని కూడా అట్లా చేయవచ్చు. చెరువులు కూడా ఒకవేళ ఈ చెరువు పోతే దానికి వేరే ఏరియా తీసుకొని కుట్ట చేయండి, చెరువు చేయండి. కానీ ఈ చెరువును కాపాడితేనే బెటర్.
ఓకే, సో ఈ మధ్యలో హైడ్రా ఏమైనా బ్రేక్ పడే అవకాశం ఉందంటారా, లేకపోతే కొనసాగింపుగా రంగనాథ్ గారు ఏమైనా దీన్ని ఎట్లా ఇంప్లాంట్ చేస్తారు ఇంకా?
సరిదిద్దుకొని ముంగట పోతే మంచిది. కానీ ఇటువంటి పని దిగజారిపోతే అది ఎవ్వరు కూడా అప్రిషియేట్ చేయరు, చెడ్డ పేరు వస్తుంది. చెడ్డ పేరు వస్తే వాళ్ళకే, హైడ్రాకే నష్టము, congress ప్రభుత్వంకే నష్టం.
ఓకే,
ఆ చాలా దబ్బున చెడ్డ పేరు వస్తుంది.
ఓకే. తెలంగాణలో వరదలు ఇవాళ రేవంత్ రెడ్డి గారు ఏం చెప్పారంటే బీజే తెలంగాణలో bjp ఎనిమిది మంది ఎంపీలు ఐదు వేల కోట్లు తీసుకోవాలని చెప్పేసి ఆయన విజ్ఞప్తి చేస్తున్నారు. నిజంగా అట్లా ఏమైనా
ఎందుకు వాళ్ళకి లేరా ఎనిమిది మంది ఎంపీలు? వాళ్ళు ఎనిమిది మంది ఏమి ఉత్తనే ఉండరా, మర్చిపోయినరా, లేకుండా వాళ్ళు ఇంట్లో కూర్చునరా?
అంటే కేంద్రంలో మీ ప్రభుత్వం ఉంది కదా,
మా ప్రభుత్వం ఉంటే ఏ ప్రభుత్వం ఉంది? కేంద్రం మీరు రిప్రజెంట్ చేయాలి కదా. పోయినరా ఒక్కడన్నా? ఒక్కరు కూడా పోలేదు. ఎవరు పోయినా చెప్పండి? పోయి అక్కడ కూర్చోవాలి కదా, కూర్చోలేదు.
సో
మేము మా పని చేస్తాం, వాళ్ళు వాళ్ళు పని చేసుకోమనండి.
ఓకే, తీసుకోవడానికి కృషి చేస్తారా మీరు? మీరు ఎంపీగా ఉన్నారు కాబట్టి ఏమైనా పీఎంని కలిసే అవకాశం ఉందా?
లే అది నేషనల్ ఈ నడుమనైతే నాకు అపాయింట్మెంట్ లేదు, కానీ నడ్డా గారిని అమిత్ షా గారిని కలుస్తాను కలుస్తాను కానీ నేను రెగ్యులర్ కలుస్తుంటారు.
ఓకే,
వేరే అయితే అంత ఇది నేషనల్ లెవెల్ డిసాస్టరా ఇక తెలియదు.
వయనాడ్ లాగా జాతీయ విపత్తు ఏమైనా?
పదహారు మంది చచ్చిపోయినరు ఆడ. ఇది నేషనల్ లెవెల్ డిసాస్టరా? ప్రత్యేకంగా ఖమ్మంలో చాలా జరిగింది. మా రంగారెడ్డి జిల్లాలో మాకు సంతోషము, అంటే సంతోషం కాదు కానీ అంత పెద్దగా జరగలేదు. కొన్ని కొన్ని ప్రాంతాలలో ఖరాబ్ అయినాయి, పంటలు నష్టమైనాయి, ఇవన్నీ కూడా అయినాయి. అయితే దీనికి నేషనల్ లెవెల్ ఉండాలన్నా లేకుంటే స్టేట్ లెవెల్ చేసుకోవచ్చా, అది పరిశీలన చేస్తారు. రెండు మూడు రోజులు తెలియదు. నిన్ననే అయింది కదా, కనీసం మూడు నాలుగు రోజులు ఎగ్జామిన్ చేస్తారు. వాళ్ళు అప్లికేషన్ పెట్టాలి. పెట్టినరా వీళ్ళు ఫస్ట్, వీళ్ళు అసెస్మెంట్ చేసిండ్రా? ఇప్పటి వరకు చేయలేదు. ఇవన్నీ రాజకీయంగా మాట్లాడితే అది లాభం లేదు. సాధారణంగా ఏం చేస్తారు, అసెస్మెంట్ చేసి అసెస్మెంట్ రిపోర్ట్ తీసుకొని అది అక్కడ పడతారు. దానికి నాలుగు రోజులు. అది చేయకుండానే వాళ్ళు కేంద్రం ఏమి ఎనిమిది మంది bjp వాళ్ళు ఉన్నారు, ఎనిమిది మంది అంటే అది తప్పు.